హాయ్, హలో, నమస్తే, welcome back to our channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఓకే అండి, ఈరోజు మన ఛానల్లో వీడియో అయితే కంటిన్యూ అవుతుంది, చూసేయండి. అలాగే మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ కొట్టండి. నేను చేసిన ప్రతి వీడియో అనేది నోటిఫికేషన్ అయితే మీ వరకు చేరుతుంది. ఇక్కడ వచ్చేసి ఏం చేస్తున్నాను అనుకుంటున్నారా? ఏం లేదండి, షెల్ఫ్లన్నీ కూడా శుభ్రంగా క్లీన్ చేసేసుకోవాలి. అందుకోసం అని చెప్పేసి ఇంకా రెడీ అవుతున్నాను. ఇంకా తర్వాత ఫస్ట్ వచ్చేసి నేను ఏంటంటే ఇంకా ముందు టీ పెట్టుకొని తాగి కొంచెం రిలాక్స్ అయిన తర్వాత పని స్టార్ట్ చేద్దాము అనుకున్నాను. ఇంకా అందుకోసం అని చెప్పేసి శుభ్రంగా గ్యాస్ మీద ఉన్న ఫుడ్ ఉన్నాయి కదండి, అన్నం అంతా పడింది, ఇంకా అదంతా క్లీన్ చేసుకొని టీ అయితే పెడతానమాట. అంటే ఇంక ఈ గ్యాస్ శుభ్రంగా లేకపోతే అసలు మనసు ఊరుకోదు కదా, అందుకోసం అని చెప్పేసి అది ఉదయమైనా సాయంత్రం అయినా అండి ఫస్ట్ క్లీన్ చేయడంతోనే నా డే స్టార్ట్ అవుతుంది నాకు తెలిసి. ఇంకా ఆ తర్వాత వచ్చేసి ఏంటంటే ఇంకా అవి సెల్ఫ్లు ఉన్నాయి కదండి, శుభ్రంగా తుడిచేసుకొని ఇవి పేపర్ అనేది వేయాలి. ఎందుకంటే ఇదంటే ఓల్డ్ హౌస్ కాబట్టి, అంటే చాలా పాతకాలందండి, చాలా సంవత్సరాలు అవుతుంది. ఇంకా దీన్ని ఏంటంటే ఇంకా దానికి ఉన్న సున్నము అవి ఉంటాయి కదండి, అవి ఏంటంటే ఊడిపోతూ ఉన్నాయి పెచ్చులు పెచ్చులుగా. ఇంకా అందుకోసం అని చెప్పేసి అవి శుభ్రంగా ఒకసారి గీకేసి శుభ్రంగా తుడిచేసుకున్నామంటే మనకే మంచిది కదా అని చెప్పేసి నేనైతే అనుకుంటున్నాను. కాకపోతే మాకు వంట రూమ్లో స్పేస్ అసలు సరిపోదండి, అందుకని ఎక్కడ చూడు మా ఇంట్లో అన్ని గోతాలే కనిపిస్తాయి. అంటే ఎందుకంటే సామాన్ అంతా కూడా మూట కట్టేశాను. ఇంకా సగం అయితే మాత్రం నాకేమేం కావాలి ఏంటి అనేది కూడా అన్నీ ఉంచుకున్నాకే మూటలు అయితే కట్టేసామన్నమాట. చూస్తుందాం చూద్దాం ఫ్యూచర్లో ఏమైనా మంచి ఇంట్లోకి వెళ్ళాలా లేదా అనేది, అంటే మన బడ్జెట్లో దొరికితే మాత్రమే వెళ్తామండి. ఇంకా సామానన్నీ కట్టేశాక నాకు కొంచెం పని తగ్గిందనే అనుకోవాలి, కడిగే పని అవన్నీ బెస్ట్ అనే అనిపించింది. ఆ తర్వాత వచ్చేసి ఏంటంటే కొంచెం వాటర్ వేస్తానండి, ఎక్కువ కూడా వేయను. ఆ తర్వాత ఇంకా టీ తాగాలంటే మా హస్బెండ్ కూడా ఉంటేనండి నేను తాగేది, లేకపోతే అసలు తాగను. ఏందో నాకు ఫస్ట్ నుంచి ఇంకా అలవాటు అయిపోయింది, ఇద్దరు ఉంటేనే తాగబుద్ధి అవుద్ది, లేకుంటే సింగిల్గా ఉంటే అసలు తాగాలనిపించదు నాకు. కాకపోతే ఇంకెప్పుడన్నా ఇంకా మిగిలిన ఉన్నాయి మనము ఇప్పుడు ఉదయం కానీ సాయంత్రం కానీ పెట్టి వదిలేస్తాం కదా, అవి ఉంటే మాత్రము అలా ఉంచేసుకుంటానండి. ఇంకా ఇది పెడుతున్నప్పుడు ఒక విషయం నాకు గుర్తొచ్చింది ఏంటంటే, వేరే వాళ్ళు ఇలా పాపము ఒక ఐదారు లక్షలు అయితే మోసపోయారండి. ఎందుకంటే వాళ్ళు హౌస్ కొనుక్కోవాలి అని అప్పు తెచ్చుకొని మరీ అప్పు తెచ్చుకొని మరీ హౌస్ కొనుక్కోవడానికి ఫైవ్ ల్యాక్స్ అనమాట తెచ్చుకొని వాళ్ళకి అడ్వాన్స్ ఒక two fund two and half ఏమో ఇచ్చారంట అండి, అంటే రెండున్నర లక్ష ఏమో ఇచ్చారు. ఇంకేమైందంటే ఇంకా వీళ్ళు మేము హౌస్ కొనుక్కుంటాము ఫస్ట్ ఇంతని చేతిలో పెడతారు కదా, ఇంత ఇస్తాము అని అనుకుంటారు కదా. అప్పుడు వీళ్ళు ఏం చేశారంటే వాళ్ళు ఎక్కువ మనీ అడిగేశారనమాట. ఎలాగో అమ్ముతున్నాం కదా, మాకు మనీ ఇవ్వండి, మీరు కొనుక్కుంటారు కదా ఖచ్చితంగా అని చెప్పేసి అడిగారనమాట. ఓకే అని చెప్పేసి అన్నారు. వీళ్ళు ఏం చేశారు, సరే మనం కూడా ఫిక్స్ అయిపోయాం కాబట్టి రెండున్నర లక్ష అయితే ఇచ్చేద్దాము అని చెప్పేసి అనుకున్నారంట. అనుకోగానే ఏంటంటే ఈ మధ్యలో ఏమైంది, సడన్గా ఎందుకో వాళ్ళకి కొనాలనిపించలేదంట. వీళ్ళు ఏం చేశారు, తిరిగి వెళ్ళి అక్కడికి ఆ రెండున్నర లక్ష ఇవ్వమని అడిగేస్తే వాళ్ళు ఏం చేశారు తెలుసా అండి, ఇవ్వకుండా గమ్ముగా ఉన్నారనమాట. మీ తప్పు అది, కొనుక్కుంటే స్థలం కొనుక్కోండి, మిగతా డబ్బులు ఇచ్చి, లేదంటే డబ్బులు అయితే మేము ఇవ్వము అని చెప్పేసి అన్నారనమాట. అనగానే సరేలే అని చెప్పేసి ఇంకా వీళ్ళు ఏం చేశారు, ఊరుకున్నారు. సరేలే పోతే పోయిందిలే అని చెప్పేసి కేసు పెట్టి అలా చేస్తే ఒక టూ ల్యాక్స్ ఏమి ఇచ్చారండి. ఇంకా తర్వాత మిగతా నరైతే మాత్రం ఇవ్వలేదు. ఇంకా వచ్చిన కాడికిలే అని చెప్పేసి వీళ్ళు కూడా గమ్ముగా ఉన్నారనమాట. ఆ తర్వాత వచ్చేసి ఇక్కడ సెల్ఫ్లు అయితే తుడుస్తున్నానండి. చూడొచ్చు ఇక్కడ మీరు మూటలు కనిపిస్తున్నాయి కదా, ఇవన్నీ చూడండి అసలు ఎలా ఊడిపోతున్నాయి ఇవన్నీ. దీనికి ఇది చాలా ఓల్డ్ హౌస్ అండి, అసలు ఎన్ని సంవత్సరాలు నాకు తెలిసి ఒక ముప్పై సంవత్సరాలు ఏమో అయ్యి ఉంటుంది. ఇంకా కాకపోతే మనకు రెంట్ తక్కువ అని మేము చేరామంతే. ఇంకా తర్వాత వచ్చేసి ఏంటంటే ఇంకా మన బడ్జెట్లో మనకు దొరికితే చూడాలి, లేదంటే లేదు. ఎవరైనా సరే అండి అలా మోసపోతూ ఉంటారు కదా, అంటే ఎంత డబ్బులు మోసపోయినామంటే మనకు భలే బాధ వేసిద్ది కదా, అసలు మామూలుగా కదండి. నాకైతే భలే బాధ అనిపించింది. ఎవరికి అలా చేయకూడదనే కోరుకుంటున్నాను. ఎందుకంటే ఎవరి అయినా డబ్బులే కదా, వాళ్ళకంటే స్థలం స్థలం మిగిలిపోయింది, ఒక యాభై వేలు మిగిలిపోయాయి కదా. ఇంకా ఆ తర్వాత వచ్చేసి ఏంటంటే ఇక్కడ హౌస్ అంతా కూడా క్లీన్ చేసేసుకుంటున్నానండి. ఇంకా ఎందుకంటే ఆ పక్క ఆ సైడ్ కూడా సెల్ఫ్లకి ఈ పేపర్ అనేది వేయాలి. నేను తీసేసాను అనమాట. నిన్న చెత్తబండి వచ్చింది, మొత్తం తీసేసాను. ఎందుకంటే ఒకసారి వంట రూమ్ అంతా క్లీన్ చేసేసుకుందాం నీట్గా అని చెప్పేసి అనుకుంటున్నాను. నాకు తెలిసి ఇంత డీప్ క్లీనింగ్ వచ్చేసి నేను టూ మంత్స్ అయిపోయిందండి తీసి చేసి. ఎందుకంటే ఇంకా చేయను, అంత ఇంట్రెస్ట్ అనిపించలేదు, అందుకోసమనే ఇప్పుడు చేస్తున్నాను. ఎప్పుడు కూడా నేను డబ్బాలు అవన్నీ శుభ్రంగా కడిగేసుకుంటాను, ఎందుకంటే సరుకులు తెచ్చినప్పుడు ఖచ్చితంగా కడిగేసుకోవాలి. అప్పటికప్పుడు నీట్గా కడిగేసి పెట్టుకుంటే మనకే మంచిది, పురుగులు పురుగులు పట్టకుండా అలా ఉంటాయని. కాకపోతే ఈసారి ఏంటంటే మొత్తం ఒకసారి కిచెన్ అంతా డీప్ క్లీన్ చేయాలని డిసైడ్ అయిపోయాను అనమాట. ఇంకా ఆ తర్వాత ఏంటంటే ఇది పెళ్ళిళ్ళకి వేస్తారు కదా భోజనాలకి, అదండి ఆ కవరు, ఆ పేపర్ అనమాట. ఇదేంటంటే వాటర్ కూడా పడవు మనకి, వాటర్ పడి నిలబడి అది ముడతలు ముడతలు అవ్వడము అలా ఏం ఉండదు.
అందుకోసమనే ఇది తీసుకుంటాను అనమాట ఎక్కువ. ఇంక ఇది చూసారు కదా, బాగుంది కదా చూడడానికి, బేబీ పింక్ అనమాట. ఇది వచ్చేసి నేను డోరుకు కూడా వేసానండి, ఎందుకంటే డోరు చూడడానికి కూడా నల్లగా ఉంది. నైట్లో లేచి చూసినప్పుడు ఆ డోర్కి వెళ్ళి భయం వేస్తుంది అనమాట. అందుకని వేసేసాను, పూల పూలకు కనిపిస్తుంది, నెక్స్ట్ చూపిస్తానులేండి. ఇంక ఇక్కడ వచ్చేసి నేను ఆ గ్రైండర్ది కూడా కడగాలండి, శుభ్రంగా తుడవాలి, కడగడం కాదు. చూసారు కదా, ఈ విధంగా సున్నం అయితే రాలిపోతూ ఉంటుందండి. అందుకోసం అని చెప్పేసి నేను ఇంకా శుభ్రంగా ఒకసారి మొత్తం కూడా ఎంత చేయి పెట్టైనా సరే బాగా క్లీన్ చేసేసుకొని ఆ తర్వాత ఆ పేపర్ అయితే వేసేసానండి. ఆ తర్వాత ఇంక పని అంతా అయిపోయింది నాకు, అంట్లు కూడా కడిగేసాను. ఇక్కడ వచ్చేసి ఏంటంటే ఈ ఈ ఆయిల్ మిగిలింది, పూరి చేస్తున్నాను కదా ఈ మధ్య ఎక్కువ, ఎందుకో ఇంతకుముందు పూరి అంటే నచ్చేది కదండి, కానీ ఇప్పుడు పూరియే తినాలనిపిస్తుంది. ఇంకా తర్వాత వచ్చేసి చపాతీలోకి కర్రీ ప్రిపేర్ చేసుకోవాలి కదా, ఈ ఆనియన్స్ రెండు అయితే యూజ్ చేస్తానండి, ఖచ్చితంగా రెండు వేసుకుంటాను. అందుకోసం అని చెప్పేసి ఇలా రెండు తీసుకుంటున్నాను. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి మీకు ఎలా అనిపించింది ఈ బ్లాగ్ అనేది. మరొక వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు మన ఛానల్ని చూస్తూనే ఉండండి. కొత్తగా ఎవరైనా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ కొట్టండి. నేను చేసిన ప్రతి వీడియో అనేది నోటిఫికేషన్ అయితే మీ వరకు చేరుతుంది. ఇంకా నాకు ఇంట్లో పని అంతా అయిపోయిందండి. బయట వరకు శుభ్రంగా కడిగేసాను. చూస్తున్నారు కదా ఎంత నీట్గా ఉందో. ఇంత నీట్గా ఉంటే మైండ్ కూడా చాలా పీస్ఫుల్గా అనిపిస్తుంది అనమాట. That's for blog.